కాళేశ్వరం ప్రాజెక్టు నిర్వహణను K.C.Rకు అప్పగిస్తే 3 రోజుల్లో ప్రతి ఎకరాకు నీళ్లిచ్చి చూపిస్తామని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. ఇవ్వలేని పక్షంలో M.L.A పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు. సూర్యాపేటలో కాళేశ్వరం ప్రాజెక్టుపై మాజీ మంత్రి Jagadish Reddy power point presentation ఇచ్చారు. ప్రాజెక్టు ద్వారా లక్షల ఎకరాలకు సాగునీరు అందించామన్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల, కన్నెపల్లి బ్యారేజీలు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయని, కాళేశ్వరంపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని అన్నారు. కాళేశ్వరం గోదావరి జలాల పరిరక్షణ కోసం మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామని ప్రకటించారు.
కేసీఆర్ చేతికి ప్రాజెక్ట్ అప్పచెప్పు, నాలుగో రోజు నీళ్ళు తీసుకొచ్చి మా రావి చెరువు నింపుతా, మా శ్రీశైలం కళ్ళకిస్తా. ఇవ్వలేకపోతే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిపోతా. కాళేశ్వరం ఎప్పటికైనా తెలంగాణ ప్రజలకి జీవధార కాళేశ్వరమే. కాళేశ్వరమే మనల్ని బతికిస్తుంది, కాళేశ్వరమే మనల్ని కాపాడుకుంటుంది. ఆ కాళేశ్వరం కొరకు కొట్లాడటానికి మనం అందరం సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైంది.